సదాశివపేట పట్టణంలోని శ్రీ ఈశ్వర మార్కండేయ దేవస్థానం దేవాలయం కార్య ధర్మకర్తల నూతన పాలక మండలి ప్రమాణ స్వీకార మహోత్సవానికి ముఖ్య అతిథులుగా తెలంగాణ టిఎస్ ఐఐసి చైర్మన్ శ్రీమతి తూర్పు నిర్మలా జగ్గారెడ్డి విచ్చేసి పాలక మండలి చేత ప్రమాణ స్వీకారాన్ని చేయించారు. ఇటీ కార్యక్రమంలో రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు పులి రాజు పాల్గొని తూర్పు నిర్మలా రెడ్డిని మరియు నూతనంగా ఎన్నుకోబడిన పాలక మండలి చైర్మన్ గుజ్జూరి వెంకన్నబాబు, సభ్యులు ఎం రాజేశ్వర్, పి మాణిక్యం, మాదాసు రామకృష్ణ, మాలే అనిత, కె హరికృష్ణలను పులిమామలతో ఘనంగా సన్మానించి వారందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. ఇటీ కార్యక్రమంలో సిడిసి చైర్మన్ గడీల రామ్రెడ్డి, పట్టణ అధ్యక్షులు మున్సిపల్ మునిపల్లి సత్యనారాయణ, చాట్ల సిద్దన్న, పిల్లోడి విశ్వనాథం, కంది కృష్ణ, గుండు రవి, బిట్ల ప్రేమ్, శంకర్ గౌడ్, గుజ్జురి శంకర్, చిరంజీవి, అరుణ్, శరత్ చంద్ర, వెంకటేశం, గోనె శంకర్, తాలెల్మ రాము, నల్లా సాయి, శ్రీకాంత్, మహేష్, సోమశంకర్, రాగం అనిల్, గుణకర్, ఆనంద, మాలే శ్రీను, సంకూరి శివ మరియు జగ్గారెడ్డి అభిమానులు, పిఎంఆర్ యువసేన నాయకులు, భక్తులు, వార్డు ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
గాని తెలియజేయుట గాని చెప్పను గాని చేయనని దేవునిపై ప్రమాణం చేసి చెప్తున్నాను.
ప్రత్యక్షంగా గాని తెలియజేయుట గాని చెప్పను గాని చేయునని దేవునిపై ప్రమాణం చేసి చెప్తున్నాను.
ఎంతో గొప్ప శుభదినం. శ్రీ ఈశ్వర మార్కండేయ స్వామి దేవస్థాన ఆలయ ప్రమాణ ధర్మకర్తల పాలక మండలి ప్రమాణ స్వీకారానికి విచ్చేసిన ముఖ్య అతిథులు టిపిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్ శ్రీమతి నిర్మలా జగ్గారెడ్డి గారికి, టీజీఐఐసి చైర్మన్ తెలంగాణ, అలాగే సిడిసి చైర్మన్ గడియ రామరెడ్డి గారికి, పట్టణ అధ్యక్షులు మాజీ మున్సిపల్ చైర్పర్సన్ మున్పల్లి సత్యనారాయణ గారికి, వార్డు కౌన్సిలర్ పిల్లోడి జయమ్మ గారికి, అలాగే ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభుగౌడ్ గారికి, ఎంఆర్ఎఫ్ యూనియన్ అధ్యక్షులు కొత్తగొల్ల శేఖర్ గారికి, అలాగే ఈరోజు వేదిక పైన ఉన్న కంది కృష్ణ గారికి, పెద్దలందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ యొక్క ఆలయ ధర్మ పాలక మండలిగా ప్రమాణ స్వీకారం చేసిన మా తమ్ముడు వెంకన్న బాబు లడ్డు గారికి, అలాగే పూజారి రాజేశ్వర్ గారికి, డైరెక్టర్గా ప్రమాణ స్వీకారం చేసిన మాణిక్యం గారికి, అలాగే మాదాస్ పెంటయ్య గతంలో మన ఈశ్వర మందిరానికి ఎంతో సేవ చేసిన ఆలయ కమిటీ చైర్మన్ గా పనిచేసి మన ఈశ్వర మందిరాన్ని ఎంతో అభివృద్ధి చేసిన వారి సుపుత్రుడు మాదాసు రామకృష్ణ గారికి, డైరెక్టర్ హరికృష్ణ గారికి, సోదరిమణి అనిత గారికి మనస్ఫూర్తిగా శుభాభినందనలు తెలియజేసుకుంటూ, ఈరోజు వారు ఈ యొక్క గుడి యొక్క సేవ చేసుకునే భాగ్యం ఆ ఈశ్వర మార్కండేయుడు వారికి కల్పించినందుకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుకుంటూ, ఈ యొక్క మందిర అభివృద్ధిలో మీరందరూ కూడా పాల్గొని, ఈ యొక్క ఈశ్వర మందిరం అంటేనే మనం ఇక్కడనే పుట్టి పెరిగినాం కాబట్టి ఈ యొక్క ఈశ్వర మార్కండేయుని చరిత్ర చాలా గొప్పది. ఆ యొక్క ఈశ్వరుని ఆశీర్వాదంతోనే మనం అందరం కూడా ఈ స్థాయిలో ఉన్నాము. ఈ 5 ఏళ్ల కాలానికి కూడా మీరు మంచిగా ఈ యొక్క ఈశ్వర మార్కండేయ గుడి యొక్క అభివృద్ధి కొరకై పాటుపడాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, ఇక్కడికి విచ్చేసిన మా వార్డు ప్రజలకు, అలాగే ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నమస్కారం.
ఇప్పుడు సమయం చాలా కనుక మన
పదవి రావడం కూడా అదృష్టం అనుకుంటా. ఏ కార్యాలు చేసినా దేవుని నమ్మి మనం పనిచేస్తూ ఉంటాం. ఈ భాగ్యం కలవడం కూడా నిజంగా అదృష్టం ఉంటేనే ఈ భాగ్యం కలుగుతుంది. అందరం దేవుని పూజ చేస్తాం, దేవుని కోసం ఇది చేస్తాం. కానీ మరి 3 సంవత్సరాలు మరి శక్తి వంచన లేకుండా ఏ కార్యంలో అయినా కానీ తనంటూ ఉండి మరి ముందుకు జరిపిస్తున్న మన ప్రెసిడెంట్ వెంకన్న గారికి, అలాగే రాజేశ్వర్ పంతులు గారికి, మాణిక్యం గారికి, రామకృష్ణ గారికి, హరికృష్ణ గారికి, అనిత గారికి, వీళ్ళందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఆ దేవుడు ఇంకా కూడా శక్తి ఇచ్చి మరి ముందుకు ఈ దేవస్థాన కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ, ఏదన్నా కష్టపడాలి, ఒక పైసా సంపాదించాలన్నా కష్టపడాలి, ఒక పదవి రావాలన్నా దాని వెనుక ఎంతో కృషి ఉంటేనే ఆ పదవి వస్తుంది. మరి పదవి వచ్చిన తర్వాత మరి ఇప్పుడు ప్రమాణం చేసిన విధంగానే వ్యక్తులందరూ కూడా నిస్వార్థంగా శక్తి వంచన లేకుండా మరి చేయాలని కోరుకుంటూ.
వినశృణుయామ దేవాః.
స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః వ్యశేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధ स्वस्ति नः पूषा विश्ववेदाः स्वस्ति नस्तार्क्ष्यो अरिष्टनेमिः स्वस्ति नो नव इति नवः।
ఇప్పుడు మన చైర్మన్ గారికి నిర్మల్ గారికి శాలువాతో సన్మానిస్తారు.
भवति जायमानो जायमानो भवति भवति जायमानः प्रचन्द्रमा।
धने धनं मे जुषतां देवी सर्वकामार्थसिद्धये। पुत्रपौत्रधनं धान्यं हस्तश्वारविघोरतं प्रजानां भवसि माता। आयुष्मन्तं करोतु मां। चन्द्राभां लक्ष्मीमीशानां सूर्याभां श्रियमीश्वरीं चन्द्रसूर्याग्निसर्वाभां श्रीमहालक्ष्मीमुपास्महे। धनमग्निर्धनं वायु धनं सूर्यो धनं वसुः धनमिन्द्रो बृहस्पतिर्ऋणं धनमश्नुते।
మన సిడిసి చైర్మన్ రామిరెడ్డి గారు ముందుకు రావాలని మనం చేస్తున్నాం. అదేవిధంగా ఆత్మ
यो एतां ब्रह्मणो वेद अमृतेन अमृतं पुरीं तस्मै ब्रह्मा च ब्रह्मा च आयुःकीर्तिं प्रजां ददुः।
రామిరెడ్డి నాన్న మన మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్ గారికి, ఎంఆర్ఎఫ్ ప్రెసిడెంట్ ఇక్కడి రాజు సేటు. ఇలా ఇక్కడ
ఒక ఫోటో
కానీ.
అన్న వేసుకున్నా పక్కన.